కొత్తగా బ్లౌజులు కుట్టే వాళ్ళకైతే మంచి టిప్ అయితే చెప్తున్నా. నెక్ ఎలా వేయాలి అనేసి మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు అయితే వీడియో చూసేయండి, ఓకేనా. మనమైతే ఇప్పుడు క్రాస్ పీసెస్ అయితే ఒక one one and half inches వరకు అయితే కట్ చేసుకుని వాటిని అయితే మళ్ళీ జాయింట్ అయితే చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను స్టార్టింగ్ ఎలా ఫోల్డింగ్ చేసి అయితే కుట్టు వేస్తున్నానో మీరు అబ్జర్వ్ చేస్తే మాత్రం కనిపిస్తుంది. స్టార్టింగ్లో అయితే మనము నెక్ కోసం కట్ చేసుకున్న పీస్ అయితే కొంచెం ఫోల్డింగ్ చేసుకొని మనం పాదం ఇంచు గ్యాప్లో అయితే కుట్టు అయితే వేసేయాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కుట్టు అయితే వేసేయండి. ఇదైతే వన్ మినిట్ షార్ట్ కాబట్టి కొంచెం అయితే ఫాస్ట్గా అయితే చూపిస్తున్నా. లాస్ట్ ఎండింగ్ వచ్చేసరికి కూడా మనకు ఫోల్డింగ్ చేసుకోవడానికి సరిపడా క్లాత్ ఉంచుకొని మిగతాది కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే రివర్స్లో అయితే మీరు ఫోల్డ్ అయితే చేసుకోండి. ఈ ఫోల్డ్ కూడా ఎట్లా అంటే సన్నగా రావాలి. ఇప్పుడు మనం పైపింగ్ చేసిన విధంగా అయితే రావాలి. ఫోల్డింగ్ ఈ స్టిచ్ అనేది దాని మించే వేయాలి. ఇప్పుడు మనం ఫోల్డింగ్ చేసిన దాని మించే స్టిచ్ అయితే వేయాలి. దాని మించి ఎందుకు కుట్టు వేయాలి అనేది, నెక్ ఎలా వేయాలి అనేది నెక్స్ట్ షార్ట్లో అయితే చెప్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.